చాలా కాలం నుంచి ఈ తలగడదీవి కొత్తపాలెం ఏటిమొగ్గ రోడ్డు రోజువారీ ప్రయాణం చేస్తే ప్రజలు చాలా ఇబ్బందిగా ఉంది. దీన్ని ఏం చేయాలని చెప్పి కామారెడ్డి గారు నేటి కాలానికి అది శాంక్షన్ వచ్చింది. టెండర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ టైంలో వర్క్ చేస్తే బిల్లు అవ్వండి, అందరూ ఆఫీసర్స్ అందరూ వాళ్ళ పనులు వాళ్ళు ఉంటారు, కొంచెం లేట్ అవుతుంది, లేట్గా బిగిన్ చేస్తానంటే పుల్లయ్య గారిని కాంట్రాక్టర్ గారిని రిక్వెస్ట్ చేయగా నేను మన ఆర్ఎంబి డిఏ గారి ఇద్దరు కలిసి రిక్వెస్ట్ చేస్తే ఆయన ఇంత ముందు కూడా బిల్లులు అవ్వాలి, అయినా సరే ఈ ప్రజల ఇబ్బందిని గ్రహించి ఎలక్షన్ ఇవన్నీ ఉన్నాయి ఖచ్చితంగా చేద్దామని చెప్పి వచ్చారు. ఇవాళ పని బిగిన్ చేశారు. కాస్త త్వరితగతిని పూర్తి చేస్తారు. ఖచ్చితంగా పుల్లయ్య గారు చేసే వర్క్ కూడా క్వాలిటీ ఉంటుంది, అన్నీ మంచిగా జరుగుతాయి. ఖచ్చితంగా ఇంకా చిన్న చిన్న రోడ్లు కొన్ని ఉన్నాయి. కోడూరు రోడ్డు ఏమో వర్క్ బిగిన్ చేస్తున్నారు. అదేవిధంగా ఇవాళ వేణుగోపాలపురం ఉల్లిపాలెం రోడ్డు కూడా ఇవాళ శంకుస్థాపన సాయంత్రం 4 గంటలకు. మొన్నటి రోజు బావుదారిపల్లి కొత్తపాటిపాలెం కూడా మొన్నటి రోజు శంకుస్థాపన అయింది. అన్ని పనులు త్వరితగతిన పూర్తి చేస్తున్నారు, అన్నీ మంచి జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎడల అందరూ బాగా సంతోషంగా ఉన్నారు. కానీ ఒక్క రోడ్డులదే కొంచెం ఇబ్బంది ఉంది. ఆ రోడ్ల ఇబ్బంది కూడా లేకోకుండా వెంటనే ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. దాంట్లో భాగంగానే ఇవాళ ఈ తలగడదీవి కొత్తపాలెం ఏటిమొగ రోడ్డు కూడా పూర్తి చేస్తున్నారు.